జగన్ జమానాలో వ్యవసాయ మంత్రిగా వెలగబెట్టిన ఆయన అధికారాన్ని తన సొంత పనుల కోసం వాడుకున్నారు. సాగుదారులకు చేసిందేమీ లేదు కానీ సొంత నియోజకవర్గంలోని పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన రైతుల భూములను తీసుకుని అప్పనంగా తక్కువ ధరకే అల్లుడికి కట్టబెట్టారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇవ్వకుంటే చిల్లి గవ్వరాదంటూ బెదిరించారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్కు ఒక్కరోజు ముందు అంటే 2024 మార్చి 15న రాత్రికి రాత్రే ఈ దందా సాగించేశారు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చాక బాధితులు నోరు విప్పడంతో కాకాని భూదందా బయటకొచ్చింది.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో పేద, బడుగు, బలహీన వర్గాల రైతులు సాగు చేసుకుంటున్న సీజేఎఫ్ఎస్ భూములపై మంత్రిగా ఉన్నప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కన్నేశారు. కోల్కతా చెన్నై జాతీయ రహదారికి కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ భూముల విలువ మార్కెట్లో కోటి నుంచి 2 కోట్ల వరకు పలుకుతుంది. ఈ భూములను తన అల్లుడి కంపెనీ కోసమని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి తన అధికారాన్ని ఉపయోగించి లాగేసుకున్నారని రైతులంటున్నారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం రామదాసు కండ్రిగ గ్రామంలో 122.13 ఎకరాల సీజేఎఫ్ఎస్ భూములున్నాయి. 1976లో అప్పటి ప్రభుత్వం 102 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కుటుంబాలకు ఈ భూములిచ్చింది. ముళ్లకంపలు, రాళ్లతో ఉన్న ఈ భూములను పేద రైతులు బాగు చేసుకుని సాగులోకి తెచ్చారు. అపరాలు పండించేవారు. 2007లో ఈ భూములను ఇళ్ల పట్టాల కోసం తీసుకోవాలని రెవెన్యూ శాఖ యత్నించినట్లు రైతులు తెలిపారు. అప్పట్లో హైకోర్టును ఆశ్రయించామన్నారు. కోర్టు రైతులకు అనుకూలంగా 2014లో తీర్పు వెల్లడించింది. అయితే 2019లో అధికారంలోకి వచ్చి ఆపై మంత్రి పదవి దక్కించుకున్న వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ భూములను తెలివిగా తన అల్లుడు మన్నెం గోపాలకృష్ణారెడ్డి పరం చేశారని కర్షకులు ఆరోపిస్తున్నారు. ఎకరాకు 15,62,142 రూపాయలు మాత్రమే రైతులకిచ్చారు. కుదరదన్న తమపై అధికార జులుం ప్రదర్శించారని రైతులంటున్నారు.
ఈ పొలం 1976లో రైతులకి 102 మందికి ఇచ్చారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికీ. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వమని అడిగినా కూడా ఎన్నో తూర్లు ఎమ్మెల్యే మొరపెట్టుకున్నా కూడా దానికి మాకు సమాధానం చెప్పలే ఆయన. మన కొద్ది రోజులకి ఆయన మాకు కావాలని చెప్పి ప్రపోజల్ పెట్టుకున్నాడు. మొత్తం తీసుకునే దానికి ఆయన అంగీకరించకుండా రోడ్డు పక్కనే 57 ఎకరాల ప్రపోజల్ పెట్టుకున్నాడు. మీకు అసలు హక్కు లేదు, అనాధీనంగా మారిపోయి ఉంది చెప్పడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంకణం వచ్చి 60,000 అమ్ముతుంది, ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళది. ఎంతవరకు రేటు చూడండి అంటే అదేం కుదరదు, ఇష్టమైతే ఏంటి కష్టమైతే మూసుకొని వెళ్ళి కొంతమంది పేదవాళ్ళు అందరూ ఉంటున్నా లేదన్నాడు కాబట్టి ఏందని చెప్పి ఆయన తలొగ్గి ఆయన చెప్పినట్టుగా పోవాల్సి వచ్చింది. ఎన్హెచ్ రోడ్డుకి 4 కిలోమీటర్ ఉంటుంది, పోర్టు రోడ్డుకి ఆనుకొని ఉండేది, పరిశ్రమలు కూడా వస్తున్నాయి. కావాలని ఆయన ఈ పని చేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాడు. ఇలా నా న్యాయం చేస్తారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాం రైతులందరూ కలిసి. ఎకరా 15 లక్షలు అంటే ఒక 102 మందికి ఒక పేరుకు వచ్చి 8,40,000 ఇచ్చాడు. 1.5 కోటి నుంచి 2 కోట్ల దాకా ఉంది. సూట్ కేసు కంపెనీలని అల్లుడు కోసం కొన్నాడు ఆయన, పరిశ్రమలు పెట్టుకోవాలని.
ఎకరా 20 సెంట్లు ఉంది.
పోర్ట్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో పొలం ఉంది, 120 ఎకరాల బిట్టు. కాకా గోవర్ధన్ రెడ్డి కన్ను పడ్డది. అల్లుడికి కేసు కంపెనీకి ఇచ్చాడు. ఏమంటే మమ్మల్ని బెదిరించాడు. అది అన్నదాన కింద పోయి ఉంది, మీరు ఈకపోతే మీకు ఆ డబ్బులు కూడా దక్కవన్నాడు. కాదయ్యా, మేము ఏదో మాకు రేటు చాలదు కదంటే, రేటు చాలకపోతే గవర్నమెంట్లో కలిపేస్తామని మమ్మల్ని దబాయించాడు. సరే ఇక నేను చేస్తామని చెప్పి మేము ఇవ్వాల్సి వచ్చింది. ఏడ చెప్పుకునేము ఏంది అదంటే కేసులు పెడతానని చెప్పి డిమాండ్ చేశాడు. సరే అని చెప్పి మేము దాన్ని వదిలేసాము. ఇవ్వడం మా పరిస్థితి ఇవ్వడం జరిగింది. అమౌంట్ 8 లక్షలు వచ్చింది.
కాకాని అల్లుడి డొల్ల కంపెనీకి ఏపీఐఐసీ ఉన్నతాధికారులు ఒక్కరోజులో కోట్ల రూపాయల విలువైన భూములను అప్పగించేశారని స్థానికులు ఆరోపించారు. కంపెనీ ఏర్పాటుకు సంబంధించి ఈ భూముల్లో ఎలాంటి ఏర్పాట్లు లేకపోయినా GKS industrial and supply chain management private limited company పేరుతో ఇక్కడి భూములను బదలాయించారన్నారు. భూములు బదలాయిస్తూ జీవో 33 జారీ చేసింది. రోడ్డుకు ఆనుకుని ఉన్న చదును చేసిన 57 ఎకరాల భూమికి తక్కువ డబ్బు చెల్లించి స్వాధీనం చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరా 20 సెంట్లు మాకు ఉంది ఇక్కడ, అదే ఆధారం. ఆయన ఏం చేశాడు, మీరు ఈ ప్రకారంగా డబ్బులు తీసుకోకపోతే ఇది గవర్నమెంట్ లో కలిసిపోద్ది, మీకు రాదు, నేను చెప్పిన మాట ఏనండి, 15 లక్షల లెక్కన తీసుకోండి, లేకపోతే మీకు రాదు అని చెప్పి డబ్బులు కట్టి అదే రాయించుకున్నాడు ఆయన. కాకాని గోవర్ధన్ రెడ్డి రాత్రి 9 గంటలప్పుడు ఆదివారం రోజు, ఆయాల ఆఫీసర్లు ఎవరు ఉండరు కదా, మరి ఆదివారం రోజు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మాకు బతుకు తిరుగు ఎట్ట, మేము ఎట్ట బతకాలా, మా బిడ్డలకు పెళ్ళిళ్ళు ఎట్ట చేసుకోవాలా, మాకు ఆధారం ఏముంది? ఆ ఉన్నది అది కూడా ఆయనే పెరికేసుకునే, ఆయనే తీసేసుకునే, ఆయన ఏదో కట్టాలని ఇక్కడ ఫ్యాక్టరీలు కట్టి ఆయన అల్లుడు కని ఏదేదో చేయాలని తీసుకున్నాడు. నాకు ఉద్యోగాలు చెప్పలే, ఏమి చెప్పలే, ఇంకొక ఉద్యోగం ఇస్తానని కూడా చెప్పలే, అసలు అది కూడా చెప్పలే. బెదిరించారు. ఆయన కోరుకున్న పొలం, ఆయనకు రోడ్డు అమ్మిడ, ఆయనకు అన్ని అందుబాటులో ఉండేది, ఆయన తీసుకున్నాడు. కొరవది తీసుకోమంటే మేము మా వద్దు కొరవది అని ఆయన చెప్పినాడు.
మాకు ఉండేది ఎకరా 20 సెంట్లు బాగానికి వచ్చిండేది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఏదో కంపెనీ పెట్టుకోవాలని ఎట్నో ఆయన అల్లుడి మీదకి తీసుకున్నాడు. రండి లేదంటే లేదని క్యాన్సిల్ చేస్తానని ఆయన. మాకు ఇది బాగుతే మాకు ఆధారం లేదయ్యా, ఇదే మాకు ఆధారం, వాళ్ళు బలవంతంగా తీసుకున్నాం.
ఆయన అల్లుడు గారికి దీన్ని ఇవ్వాలని ఆశపడి ఆర్డీఓ ఆఫీస్ కాడికి పిలిచి మాకు డబ్బులు ఇచ్చి పంపించేశారు. పొలం తీసుకున్నారు. 1,50,00,000 వాల్యుయేషన్ చేసే పొలాన్ని మా దగ్గర 15 లక్షలకే దోచుకోవడం జరిగింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు బయటకొచ్చి తమ సమస్యను అధికారులకు విన్నవించారు. తమ భూములు తిరిగి ఇప్పించాలని 8 నెలలుగా అడుగుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.